హలో అండి అందరికీ, welcome to Bindu and Balu's world. ఈరోజు మేమైతే భీమవరంలో గుడికి వెళ్దామని బయలుదేరామండి. మేమైతే నైన్ థర్టీకి ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాం. ఇక్కడ నుంచి మాకు వన్ అవర్ జర్నీ. కానీ మేము నైన్ థర్టీకి వెళ్ళినా సరే పొద్దున సెవెన్ థర్టీకి వెళ్తున్న ఫీలింగ్ వచ్చిందండి. చల్లగా అసలు చాలా మబ్బు పట్టేసేసింది. ఇంకా దారిలో భీమవరంలో మా ఊళ్ళమ్మ గుడి ఉందండి. మేము అక్కడికి కూడా వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్నామండి. ఈరోజు అక్కడ ఏదో జరుగుతుందండి మొత్తానికి. ఇంకా ఆ తర్వాత అక్కడి నుంచి సోమేశ్వర స్వామి గుడి దగ్గరికి అయితే వెళ్ళామండి. మేము అసలు ఈ టెంపుల్కి వెళ్దామనే వెళ్ళాము.
ఇటు వెనక సత్యనారాయణ అమ్మాయి.
లోపల స్వామివారిని అయితే తీసుకొని ఇవ్వలేదు, కానీ అమ్మవారిని అయితే వీడియో తీసుకోవడానికి అలౌ చేశారండి. అమ్మవారిని మీరు కూడా దర్శించుకోండి. చుట్టూ చాలా పెద్ద పెద్ద మండపాలు ఉన్నాయండి ఇక్కడ. కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే స్వామివారు ఉన్నారు, పైన ఫస్ట్ ఫ్లోర్లో అయితే అమ్మవారు ఉన్నారండి. చుట్టూ మనం ఒకేసారి రెండు పెళ్ళిళ్ళైనా చేసుకునేంత పెద్ద పెద్ద మండపాలు ఉన్నాయన్నమాట. ఇంకా కుమారస్వామి, వినాయకుడు అందరూ ఉన్నారండి. అందరినీ దర్శించుకుని మేమైతే లెవెన్ థర్టీ కల్లా బయటకు వచ్చేసాం. ఇక్కడ ఏంటంటే స్వామివారికి పైన చంద్రుడు ప్రతిష్ఠించిన గుడి అంటండి ఇది. ఇదైతే ఫేమస్ అంట. ఇంకా విజయ ఇంకా భీమవరం నుంచి మేమైతే లెవెన్ థర్టీకి అట్లా బయలుదేరి వస్తూ వస్తూ దారిలో అప్పుడే కోసుకొచ్చిన జాంకాయలు ఉన్నాయండి ఒక దగ్గర. ఇంకా అక్కడ జాంకాయలు తీసుకున్నామండి. ఇంకా మధ్యలో కండి తీసి కొనుక్కొని బెల్లం పడుతుందండి. బెల్లం అడత దగ్గరికి అయితే వెళ్ళాము. బెల్లం అడత దగ్గర అయితే బయట ఇవన్నీ పెట్టి అమ్ముతున్నారు. ఇంకా మేమైతే బెల్లం తయారీ దగ్గర చూద్దామని చెప్పేసి వెళ్ళామండి. వాళ్ళు వీడియో తీసుకోవచ్చా అంటే సరే తీసుకోండి అన్నారు. అప్పుడే ఉడుకుతుందండి.
అది కదపచ్చా?
లోపల చెరుకు పానకం ఉంటుంది కదా, ఆ పానకం అంతా పోసి ఉడకబెడుతున్నారండి.
కదపచ్చా?
ఇదంతా చెరుకు వేస్ట్ అనమాట. జ్యూస్ తీసిన తర్వాత వచ్చే చెరుకు వేస్ట్.
అప్పుడే.
ఆ సెగ కూడా చూడండి, సెగ తగిలే కొందికి అదైతే మరుగుతూ ఉందన్నమాట. మనం వాటర్ ఎలా మరిగిస్తామో అట్లా మరుగుతూ ఉంది. ఆ పక్కన పైన నురుగుంది కదండి, ఆ నురగంతా కూడా తీసేస్తున్నారు. ఆ మంట కూడా చూడండి, మనకి కొబ్బరికాయలు ఉంటాయి కదా పై తోలు, ఆ కొబ్బరి తోలులోని తోలుతో వాటిని ఉడికిస్తున్నారండి. ఒక లోడ్ లోడ్ తీసుకున్నారు వాళ్ళు. మేము మేము వెళ్ళినప్పుడే ఆ లోడ్ కూడా వచ్చింది. ఇంక ఇదంతా పైన నురగండి, ఆ బెల్లం పైన వచ్చే నురగ ఉంది కదా, ఆ నురగంతా వేస్ట్ పక్కన పెట్టుకుంటున్నారు. పొగ ఎక్కడికి వెళ్ళకుండా పక్కన సపరేట్గా పొగ కూడా వచ్చేలా చేశారండి వీళ్ళు. నాకైతే ఫస్ట్ టైం చూశాను నేను, నాకైతే భలే అనిపించింది. ఈ చెరుకు మరి పానకం వేయడా, ఈ చెరుకు ముక్కలు కోయడానికో ఏమో మనండి అక్కడ పెట్టారు, అది అర్థం కాలేదు. అది అర్థం కాలేదండి నాకు ఎందుకు పెట్టారో.
చాలాసేపు మరిగిస్తే కానీ కుదరదు అనుకుంటా. మేము వెళ్ళినప్పుడు బెల్లం కూడా ఏమీ లేదండి. చిన్న చిన్నవి మొన్న నేను చూపించాను కదా ఇంట్లో క్యూబ్స్, ఆ క్యూబ్స్ వరకు తీసుకొచ్చుకున్నాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.